వేట నిషేధ సమయంలో మత్స్యకారులను రాష్ట్ర ప్రభుత్వం ఆదుకుంటుందని సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అన్నారు. ఆయన వెంకటేశ్వరపాలెంలో మత్స్యకారులకు వేట నిషేధ సమయంలో ఇచ్చే పరిహారాన్ని అందించారు. ఈ సందర్భంగా సోమిరెడ్డి మాట్లాడుతూ గత ప్రభుత్వం పదివేల రూపాయలు ఇచ్చిందని, ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఇరవై వేలకు పెంచి మత్స్యకారులను ఆదుకుంటుందని ఆయన పేర్కొన్నారు. రాబోయే రోజుల్లో మత్స్యకారుల అభివృద్ధికి రాష్ట్ర ప్రభుత్వం కట్టుబడి ఉందన్నారు. వేట నిషేధ సమయంలో మత్స్యకారులను రాష్ట్ర ప్రభుత్వం ఆదుకుంటుందని సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అన్నారు. ఆయన వెంకటేశ్వరపాలెంలో మత్స్యకారులకు వేట నిషేధ సమయంలో ఇచ్చే పరిహారాన్ని అందించారు. ఈ సందర్భంగా సోమిరెడ్డి మాట్లాడుతూ గత ప్రభుత్వం పదివేల రూపాయలు ఇచ్చిందని, ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఇరవై వేలకు పెంచి మత్స్యకారులను ఆదుకుంటుందని ఆయన పేర్కొన్నారు. రాబోయే రోజుల్లో మత్స్యకారుల అభివృద్ధికి రాష్ట్ర ప్రభుత్వం కట్టుబడి ఉందన్నారు.
కంది సాయిరాం.
మన ఊరికి సంబంధించి రెండు ఊర్లకు శ్యామసుందరుడి గారికి ఎంపీటీసీ మాజీ
ఒక్కొక్క కుటుంబానికి ఇరవై వేలు లెక్కన ఈరోజు ఇవ్వడం జరిగింది. ఇరవై వేలు గత ప్రభుత్వం పదివేలు ఇస్తుంటే ఇప్పుడు ఇరవై వేలు ఇవ్వడం జరుగుతుంది. ఒక్క సర్వేపల్లి నియోజకవర్గంలో మూడు కోట్ల డెబ్బై ఎనిమిది లక్షల రూపాయలు నిన్న వాళ్ళ అకౌంట్లలో పడ్డాయి. అట్లే జిల్లాలో ఈ ఎనిమిది నియోజకవర్గాల కొత్త జిల్లాలో దాదాపు ఇరవై ఐదు కోట్ల రూపాయలు నిన్న వాళ్ళ ఖాతాల్లో పడ్డాయి. ఇంకా కొంతమంది ఎలిజిబిలిటీ రావటంలో కొన్ని వెరిఫికే రెక్టిఫికేషన్స్ ఉన్నాయి, అది కూడా చేయిస్తాం. అదొకటి కాకుండా జిల్లాలో మత్స్యకారుల వేటకి ఒక్కొక్క బోటు కోటి ఇరవై లక్షలు, ఒక్కొక్క బోటు ఆ కోటి ఇరవై లక్షల రూపాయల్లో యాభై లక్షలు సబ్సిడీ, మరో యాభై లక్షల రూపాయలు బ్యాంక్ లోన్ ఇస్తుంది. ఒక ఇరవై లక్షలు మత్స్యకారులు పెట్టుకుంటే కోటి ఇరవై లక్షల రూపాయల బోటు చేపల వేటకి ఇరవై మందికి ఉపాధి, శాశ్వత ఉపాధికి పనికొస్తుంది. అటువంటి అన్ని కూడా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ అన్ని వర్గాల్లో ఇటు ఎస్సీలు, ఎస్టీలు, ఐటీడీఏలు, ఎస్సీ సప్లాన్లు, ఎస్సీ కార్పొరేషన్లు, బీసీ లోన్లు, మత్స్యకారులు అన్ని యథాతథంగా ట్రాక్లో పడ్డాయి. గత ప్రభుత్వం అన్ని మూసేసి నేను బటన్ నొక్కుతున్నాను బటన్ నొక్కుతున్నాను అని చెప్పి చెప్పేది. ఈరోజు మీరు చూస్తున్నారు ఇవన్నీ అన్ని అన్ని కార్యక్రమాలు. రేపు మే నెలలో తల్లికి వందనం, అది కూడా పదిహేను వేలు లెక్కన ప్రతి బిడ్డకి. అట్నే రైతులకి ఇరవై వేల రూపాయలు ఒక్కొక్క రైతు కుటుంబానికి కేంద్రం ఆరు వేలు ఇస్తే కొరవ పద్నాలుగు వేల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఇవ్వడం జరుగుతుంది.
రాష్ట్రం మళ్ళీ గాడిన పడింది. అయితే వాళ్ళు చేసిన ఘోరాలు నేరాలు అన్నీ బయటకు వస్తున్నాయి. కొంతమంది జైలు లోపల, కొంతమంది ఎక్కడుండారో దాంకునే పరిస్థితి. ఈరోజు వైసీపీ పార్టీకి ఆ గ్రహణం పట్టింది.